ప్రజానాట్య మండలిలో.
నా పేరు రాజు, MA Telugu second year. నేను చదవబోయేది ఇప్పుడు కవిత. కవిత శీర్షిక యువతరమా గంజాయితో బానిస కాకండి. ఎంజాయ్ పేరుతో మాయ చేసే ఈ మత్తు దయ్యం, నవ్వులను మింగే, కన్నీళ్లను తెప్పించే చీకటి పాపం. ఒక్కసారి మొదలై జీవితమే చెల్లాచెదురు, మనసులో వెలుగు మాయమై మిగిలేది చీకటి చెదురు. ఎంజాయ్ పేరు చెప్తేనే ఉత్సాహం ఊపిరి, కానీ ఆ పేరు వెనక దాగి ఉంది మత్తు మృగజలం దారిది. ఒక్కసారి తాగితే చాలు అంటారు మోసగాళ్ళు, కానీ ఒక్కసారి జీవితాన్ని తాగేస్తుంది గంజాయి జ్వాల. గంజాయి పొగలో కలలు దహనమవుతాయి, తల్లిదండ్రుల ఆశలు బూడిదవుతాయి, స్నేహమని చెప్పే చేతులు మోసం చేస్తాయి. మత్తు లోకంలో మనుషులు మనసు కోల్పోతాయి. ఎంజాయ్ అంటే ఆత్మ సంతోషం, మత్తు కాదు. స్నేహం అంటే సహాయం, ప్రలోభం కాదు. నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. గంజాయి తీసుకుంటే అది ప్రాణమే నాశనం చేస్తుంది. ఎంజాయ్ పేరుతో గంజాయి వద్దు ఓ మిత్రమా. భవిష్యత్తుపై లక్ష్య సాధనపై అడుగులు వేయి ఓ యువతరమా. గంజాయితో బానిస కాకండి, పుస్తకాలతో జీవితాన్ని రూపుదిద్దుకోండి. గంజాయితో ఎంజాయ్కి లొంగకండి, చదువుతో జ్ఞానాన్ని వెలిగించండి. గంజాయి మత్తులో ఇస్తుంది నీకు కిక్కు, నీ జీవితమే అవుతుంది చిత్తు చిత్తు. గంజాయి మత్తులో యువత గమ్మత్తు, ఆ గమ్మత్తే యువత భవిష్యత్తుకు ప్రమాదకరము. మాదక ద్రవ్యాల పట్ల యువతకు అవగాహన కల్పిద్దాం. మాదక ద్రవ్యాలకు గురి కాకుండా చర్యలు తీసుకుందాం. గంజాయి డ్రగ్స్ రహిత తెలంగాణగా భాగస్వాములు అవుదాం. గంజాయి డ్రగ్స్ తెలంగాణలో అందరం చేతులు కలుపుదాం. గంజాయి డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దాం. అందరికీ thank you. నా పేరు రాజు. పల్లె నరసింహ అన్న నాకు ఆల్రెడీ పరిచయం. రవీంద్ర భారతిలో కూడా చాలా పాటలు విన్నాను అన్న. అక్కడ కూడా ప్రోగ్రాంలో పాట విన్నాను, చాలా పరిచయం. ఈ అవకాశం ఇచ్చినందుకు విద్యార్థులకు మరియు అందరి కళాశాల thank you.